Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, లైంగిక సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్యల నుంచి మనం దూరంగా ఉండవచ్చు అని చాలా మంది కూడా అడుగుతుంటారు. చాలా మంది కూడా ఉన్న సమస్య ఏ ఫుడ్ తీసుకోవాలో తెలియక కూడా చాలా మంది ఇబ్బంది పడతారు. అయితే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి కొన్ని కొన్ని యాసిడ్స్ అనేటివి ఉంటాయి. అంటే విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ లాగానే కొన్ని కొన్ని యాసిడ్స్ అనేటివి ఉంటాయి. అంటే omega 3 fatty acids, ఇవి కొన్ని రకాలైనటువంటి, అంటే ఫ్యాటీ అంటే ఇందులో కూడా కొవ్వు, ఇది కూడా ఒక రకమైనటువంటి కొలెస్ట్రాల్ సంబంధించినవే, ఓకేనా. అయితే ఈ కొలెస్ట్రాల్స్ ని మనం కనుక, అంటే మనిషి శరీరానికి మంచి కొలెస్ట్రాల్ ఉంటాయి, చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి. అయితే మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ని ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి, చెడు కొలెస్ట్రాల్ని తక్కువగా చేసుకుంటాలి. సో ఈ కొలెస్ట్రాల్ అనేది కనుక మనకు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ omega 3 fatty acids ఇలాంటివి కనుక మనం ఎక్కువగా తీసుకున్నట్లయితే కనుక ఇది హార్మోన్స్ డెవలప్మెంట్ని, రక్త ప్రసరణను వృద్ధి చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఈ omega 3 fatty acids అనేవి ఎందులో అధికంగా ఉంటాయి, ఎలాంటి ఫుడ్లో వీటిని అధికంగా తీసుకోవడం వల్ల అధికంగా మన శరీరానికి చేకూర్చుకోగలుగుతాము అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే ఈ ఫ్యాటీ యాసిడ్స్ అంటే omega 3 fatty acids అనేవి ముఖ్యంగా నాన్ వెజ్లో చూసినట్లయితే కనుక ఆయిస్టర్స్ అంటే ఆల్చిప్పలు, పోతే సాల్మన్ ఫిషెస్, అన్ని రకాల ఫిష్లలో ఈ omega 3 fatty acids మనకు అవైలబుల్ ఉండడం కేవలము సముద్రపు సంబంధించినటువంటి వాటిలో మాత్రమే ఉంటాయి. ఇకపోతే అడవి జంతువులలో కూడా ఈ omega 3 fatty acids అనేది కూడా అధికంగా ఉండడం చూస్తుంది. ఇక వెజిటేబుల్స్ కి వచ్చినట్లయితే సోయా బీన్స్ కానివ్వండి, సోయా మిల్క్ పాలు వస్తున్నాయి కదా ఇప్పుడు, సోయా పాలలో కానివ్వండి, లేదు అని అంటే ఇక మామూలుగా గుమ్మడి గింజలు, గుమ్మడి చెట్టు యొక్క గింజలు ఉంటాయి. ఇప్పుడు మనకు మామూలుగా మార్కెట్లో కూడా అమ్ముతున్నారు గుమ్మడి గింజలని, వాటిలలో కూడా ఉంటుంది అధికంగానే ఈ omega 3 fatty acids. అదేవిధంగా ఎగ్, ఉడకబెట్టిన గుడ్డులో, ఆమ్లెట్స్ కాదు, ఉడకబెట్టిన గుడ్డులో కూడా ఈ omega 3 fatty acids ఉంటాయి. తర్వాత చాలా రకాలైనటువంటి ఆకుకూరలలో ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా శరీరానికి మంచి ప్రోటీన్స్ అనేవి అందడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫుడ్ని కనుక మీరు తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ omega 3 fatty acids అనేవి మన శరీరానికి చక్కగా అందడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని మనం బూస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అంటే నేను చెప్పిన అధిక మోతాదులో omega 3 fatty acids లభించినటువంటి ఫుడ్, తక్కువ మోతాదులో చాలా రకాల ఫుడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఒకసారి omega 3 available food అని కొట్టేది ఉంటే చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా వస్తుంటాయి. ఆలివ్ ఆయిల్, ముఖ్యంగా వంటలలో మీరు ఆలివ్ ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయండి. ఆలివ్ ఆయిల్లో కూడా ఎక్కువగా ఈ omega 3 fatty acids అనేవి ఉంటాయి. శరీరానికి మంచి కొలెస్ట్రాల్ అనేది చాలా అవసరం. గుండె పనితీరును మెరుగుపరచడానికి ఈ omega 3 fatty acids అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఎక్కువగా చాలా మంది సన్ఫ్లవర్ కానివ్వండి, పల్లి నూనె కానివ్వండి, ఇలాంటివి వాడుతూ ఉంటాము. సో వాటికి బదులుగా ఆలివ్ ఆయిల్ వాడండి. ఇది శరీరాన్ని కూడా చక్కగా మేలు చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకా మరి ఎన్నో ఆహార పదార్థాల గురించి నేను ముందు ముందు చాలా వీడియోస్ తీస్తున్నాను. ఎందుకంటే శరీరానికి ఏ ఆహారాలు ఎలాంటి మేలు చేస్తాయని చాలా మంది తెలియక ఇష్టం ఉన్నట్టుగా తీసుకుంటూ ఉంటారు. అయితే వాటిని తీసుకున్నా కూడా వాటి సమమోతాదులో తీసుకోకుండా ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా కొంతమంది అంటే బ్యాలెన్స్ చేయలేక సైడ్ ఎఫెక్ట్స్ కూడా గురవుతుంటారు. సో ముఖ్యంగా శరీరానికి కావాల్సినటువంటి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం దాని గురించి ఇంక నేను ముందు ముందు చాలా వీడియోస్ కూడా తీస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.